హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఆకుకూర పులుగు చేస్తాను. కొద్దిగా ఆయిల్ వేయాల ఫస్ట్, తర్వాత కొద్దిగా వెల్లుల్లి, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, టమాటా, కొద్దిగా వంకాయ, పులుపు తగ్గట్టు కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, ఒక చిన్న ఆనియన్, కొంచెం కొత్తిమీర. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత పెనగంటాకు, పాలకూర, నేతకూర వేసేసేయాలి. ఒక రెమ్మ కరివేపాకు, ఒక గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఆకుకూర పులుగు అయితే ఉడికిపోయిందంటే ఒక 3 విజిల్ పెట్టాలి. కొద్దిగా వాటర్ అంతా వంపేసుకుంటే ఈజీగా మనకు రుద్దడానికి ఈజీగా ఉంటుంది. మెత్తగా రుద్దేసుకోవడమేనండి. ఇందాక వంపుకున్నాం కదా, వాటర్ని దీంట్లోకి వేసేసేయాలి. పుల్లగూరకి పోపు పెట్టుకుందామంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 6 మెదిపేసిన వెల్లుల్లి, ఒక చిన్న ఆనియన్, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు. పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పుల్లగూరలోకి వేసేసేయడం. రొటీన్గా కందిపప్పు వేసి పప్పు చేసుకోకుండా వారానికి ఒకసారి ఇట్లా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. Thank you.